అందరికీ హరి ఓం. కారణ జన్ముడు కందుకూరి వీరేశలింగం పంతులు హిందూ ధర్మ పరిరక్షణ కోసం, సనాతన వైదిక ధర్మ పరిరక్షణ కోసం Prarthana అనే పుస్తకాన్ని ఎంతో చక్కగా వివరించడం జరిగింది. ఈ పుస్తకాన్ని మన అద్దేపల్లి సుగుణ గారు సరళీకృతం చేశారు. ఈ పుస్తకంలో ముందుగా Prarthana, ఆ పదంలోనే మనకి సామాన్య అర్థం ఏంటండి? Prarthana అంటే వేడుకోవడం. కానీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి ప్రకారం Prarthana అంటే పరమేశ్వరుని ఉపాసన, పరమేశ్వరుని ఉపాసించడం. ఉపాసన అంటే అర్థం దగ్గర దగ్గర అవ్వడం, పరమేశ్వరునికి దగ్గర అవ్వడం. ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి అతీతంగా ఒక పైవాడు ఉన్నాడు. మనం చేసే ప్రతి పని ఆయన చూస్తున్నాడు. మనం మాట్లాడే ప్రతి మాట ఆయన వింటున్నాడు. దీనికి మనం చేసే ప్రతి పనికి శిక్షా బహుమానాలు ఉంటాయి. మంచి చేస్తే బహుమానం, చెడు చేస్తే శిక్ష అనేవి ప్రసాదిస్తారు అని కందుకూరి వీరేశలింగ పంతులు గారు వేదం ద్వారా నిరూపించడం జరిగింది. కందుకూరి వీరేశలింగ పంతులు గారు ఈశ్వరుడు ఉపాసనకి మూడే మూడు అంశాలండి. ఒకటి పూజ, రెండు కృతజ్ఞత, మూడు Prarthana. ఈ మూడు ముఖ్యాంగాల్ని ఫాలో అయితే పరమేశ్వరునికి మనం దగ్గర అయిపోవచ్చు అని కందుకూరి వీరేశలింగ పంతులు గారు చెప్పడం జరిగింది. మొదటిది పూజ. పూజ అంటే పుష్ప పత్రాలతో చేసే బాహ్య పూజ ఎంత మాత్రం కాదు అని కందుకూరి వీరేశలింగ పంతులు గారు చెప్పడం జరిగింది. మానసిక ఉపాసన, మనస్సుతో దగ్గర అవ్వాలి భగవంతునికి, మనస్సుతో ఆయన్ని ఆరాధించాలి. మనకి ఇంత పెద్ద విశ్వం ఇచ్చారు, ఈ శరీరాన్ని ఇచ్చారు, ఇంత లైఫ్ని ఇచ్చారు, ఆ అలాంటిది మనల్ని పెంచి పోషించిన తల్లిదండ్రులను ఇచ్చారు, ఇలాంటివి ఎన్నో ఇచ్చారు. కాబట్టి ఆయన్ని స్మరించడం అనేది మొదటిది పూజ. రెండు కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ధన్యవాదాలు తెలుపుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక పెన్ను ఉంది. మనం స్ట్రిక్ట్గా ఎగ్జామ్ రాద్దాం అని అనుకుంటాం, కానీ ఆ టైంలో పెన్ను మర్చిపోయాం. మన ఫ్రెండ్స్ ఉన్నారు, అడిగాం, పెన్ను ఇచ్చారు. ఎగ్జామ్ అయిపోయాక thanks రా, నువ్వు పెన్ను ఇచ్చావు, నాకు దేవుళ్ళ సహాయం చేసావు అంటున్నాం. ఆఫ్టర్ ఆల్ పెన్ను ఇచ్చినందుకే మనం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాంటిది మనకి ఇంత లైఫ్ని ఇచ్చారు, ఇన్ని సిస్టమ్స్ ని వర్కౌట్ చేస్తున్నారు, ఇదే టైంకి ఎంతో మంది చనిపోతున్నారు, మనకి ఈ లైఫ్ ఇంకా కొనసాగించే సమయాన్ని మనకి ప్రసాదించారు. దీనికి ఎంత కృతజ్ఞతలు తె- తెలుపుకోవాలండి. మూడు Prarthana. Prarthana అంటే ముందు చూసాం కదండి, వేడుకోవడం. వేడుకోవడం అంటే ఎలా వేడుకుంటాం? మనకి మాకు మంచి ఇల్లు కావాలండి, మంచి కారు కావాలి, మంచి సద్గుణాలు ప్రసాదించు, మంచి అలవాట్లు ప్రసాదించు అని అనుకుంటాం. కానీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసినా, అసత్యం పలికినా, ఆ అసత్యం అనే ఆలోచన కూడా మనకి రానివ్వకు, నన్ను చెడుకు దూరంగా మంచికి దగ్గరగా నన్ను ఉంచు అని మనం ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఈ మూడు ముఖ్యాంశాలు ఈ Prarthana అనే పుస్తకంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు వివరించారు. ఈ పుస్తక సారం మీకేమర్థమైందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు. భారత్ మాతాకి.